జై శ్రీకృష్ణ. మనం ఈరోజు శ్రీకృష్ణ చరితము నుంచి శ్రీకృష్ణుడు శివుని దర్శనం కోసం గుజరాత్లో ఉన్న అంబికా పరమేశ్వరుల దర్శనం కోసం నందమహారాజు, గోపాలురు, గోప యువతులు అందరూ కూడా బయలుదేరారు ఫ్రెండ్స్. శివరాత్రి మహోత్సవములు జరుగుతున్నవట. మరి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామని అందరూ వెళ్ళారు. మరి అక్కడ శ్రీకృష్ణుడు ఏమి ఎదుర్కోవాల్సి వచ్చింది, స్వామివారి దర్శనం శ్రీకృష్ణునికి ఎలా జరిగింది, అన్ని విషయాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. గోపాలురు, గోపికలు అంటే గోప యువతులు అనమాట. ఇప్పుడుగా గోపాలురు, గోప యువతులు, నందమహారాజు, బలరామకృష్ణులు అందరూ కూడా బృందావనం నుంచి సరస్వతీ నది ఒడ్డున ఉన్న అంబికావనమునకు వెళ్ళారు. అక్కడ అంబికా పరమేశ్వరుల పేరిట ఆలయంలో స్వామివారు దర్శనమిస్తున్నారన్నమాట. సహజంగా ప్రతి ఆలయాలు కూడా ఏదో ఒక పుణ్యనది ఒడ్డునే వెలవటం పరిపాటి. గంగా, యమున, గోదావరి, సరస్వతి ఇలా అనేక నదులు మనకి ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఏ పుణ్యక్షేత్రమైనా ఏదో ఒక నది ఒడ్డున వెలవడం పరిపాటి. ఆ విధంగానే పరమేశ్వరుడు, అంబికాదేవి ఈ సరస్వతీ నది ఒడ్డున ఉన్నారట. అలా చక్కగా ఆ రోజు దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. ఏ గుడికి వెళ్ళినా కూడా 3 నిద్రలు చేస్తే మంచిదని భగవద్గీతలో చెప్పబడింది. మొదటి రోజు చాతనైతే ఉపవాసం ఉండాలట. అంటే నీళ్లు తాగొచ్చట, కాకపోతే ఫుడ్ ఏం తీసుకోవద్దని చెప్పారు. రెండో రోజు మనకు చేతనైతే పళ్ళు, నీళ్లు తాగుతూ ఉండవచ్చని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మూడవ రోజు మనం బయలుదేరుతాం కాబట్టి అన్నపానీయాలు తీసుకోవచ్చు. ఇలా 3 నిద్రలు చేసినాక వస్తే మంచిదని చెప్పారు. అయితే పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు మొదట మూడిటికి సిద్ధంగా మూడిటిని ఫాలో అయితే మంచిదని చెప్పారు. ఏమేంటంటే మొదటిది స్నానం. ఫ్రెండ్స్, వెళ్ళగానే ముందు స్నానం ఆచరించాలట. స్నానం ఆచరించినాక మన మొక్కుబడులు అంటే తలనీలాలు, మన మొక్కుబడులు అలాంటివి ఉంటాయి కదా, అవి తీర్చుకోవాలి. పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు దాన ధర్మాలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలట. అక్కడ ఉన్న సన్యాసులకు కానీ బ్రాహ్మణులకు కానీ దానాలు ఇవ్వడం చాలా మంచిదని చెప్పడం జరిగింది. ఇక మూడవది నిద్ర.
ఈ మూడు నిద్రలు కూడా చేస్తే అక్కడ మంచిదని చెప్పబడింది. సో ఫ్రెండ్స్, మనము భగవద్గీతలో చెప్పుకున్నట్టయితే ఎక్కడికి పోయినా కూడా గోవులను దానం ఇస్తారు అని చెప్పి మనం వినడం జరిగింది కదా ఫ్రెండ్స్. ఆ విధంగానే ఇక్కడ గోపాలురు, నందమహారాజు అందరూ కూడా గోవులను శ్రేష్టమైన బ్రాహ్మణులను చూసి దానం ఇవ్వడం జరిగిందనమాట. అలా దానం ఇచ్చేసి పరమేశ్వరుని దర్శనం చేసుకొని, అంబికా పరమేశ్వరుల దర్శనం చేసుకొని ఆ రోజు రాత్రి అక్కడ నిద్ర చేయడం కోసమని మంచినీళ్లు తాగేసి వచ్చి పడుకున్నారట నందమహారాజు ప్లస్ గోపబాలురు. అందరూ పడుకోవడానికి ఉపక్రమించే సమయంలో హఠాత్తుగా ఒక పెద్ద పాము వచ్చిందట. పెద్ద పాము వచ్చేసి నందమహారాజును మింగడం మొదలుపెట్టేసింది. నందమహారాజును మింగడం మొదలుపెట్టగానే అక్కడున్న గోపాలురందరూ కూడా గబగబా అగ్నితో కూడిన కర్రల్ని తీసుకొని ఆ పామును కొడుతున్నారట నందమహారాజును విడిపియాలని. కానీ ఎంతసేపటికి కూడా ఆ పాము ఇంకొంచెం ఇది చేస్తుందే కానీ నందమహారాజును వదిలిపెట్టడం లేదు. వాళ్ళు మాత్రం అలాగా కొడుతూ కొడుతూ కొడుతూనే ఉన్నారనమాట. ఇక నందమహారాజేమో పెద్దగా అరుస్తున్నాడు, కృష్ణ కొడక నన్ను రక్షించు, నేను ఆపదలో ఉన్నాను, త్వరగా రా అని చెప్పేసి నందమహారాజు శ్రీకృష్ణుణ్ణి బలరాముణ్ణి పిలుస్తూ ఉన్నాడట. అలా కృష్ణుడిని పిలుస్తూ ఉండగా ఆ అరుపులు శ్రీకృష్ణుడికి, ఎక్కడో ఉన్న శ్రీకృష్ణుడికి, అంటే అక్కడ దగ్గరలోనే ఉన్నాడనమాట, అక్కడ ఉన్న శ్రీకృష్ణుడికి వినిపించి గబగబా గబగబా వచ్చారు శ్రీకృష్ణుడు. వచ్చి ఆ పాము నందమహారాజును మింగడం చూసి వెంటనే ఆ పాము మీద తన కాలు ఆనించారట శ్రీకృష్ణుడు. ఓకే, కాలు ఆనించగానే ఆ పాము ఒక గాంధర్వునిగా మారిపోయాడట. నందమహారాజును మింగబోయిన పాము గాంధర్వునిగా మారిపోయాడు. ఎమ్మటే శ్రీకృష్ణుడు అన్నాడట అతనిని చూసి, ఇంత సౌందర్యంగా ఉన్నావు, చక్కగా నగలేసుకొని అందంగా ఉన్నావు, సాత్వికంగా కనపడుతున్నావు, నీకు ఇలా పాముగా జన్మించవలసిన అవసరం ఏమొచ్చింది? నువ్వు ఎందుకు ఇంత క్రూరమైన పని చేయబోయావు? మా నాన్నగారిని ఎందుకు మింగబోయావు? ఇలాంటి చెడు పని ఎందుకు చేయబోయావు అని చెప్పేసి శ్రీకృష్ణుడు అతనిని అడిగాడట. అప్పుడు ఆ గాంధర్వుడు శ్రీకృష్ణునికి ప్రణమిల్లి నమస్కరించి తాను చెబుతున్నాడట, తండ్రి, నేను గత జన్మలో ఒక అందమైన గాంధర్వుడను, ఒక వ్యక్తిని. అయితే నేను చాలా అందంగా ఉండేవాణ్ణి, ఆస్తిపరుణ్ణి. అందువల్ల నాకు కొంచెం గర్వంగా ఉండేది. నేను ఒకసారి విమానంలో ప్రయాణం చేస్తూ చుట్టూ చూస్తూ ఉండగా ఆంగిరస అనే ఒక సాధువును చూశాను. ఆ ఆంగిర సాధువు వికారంగా ఉన్నాడు. నేనేమో చాలా అందంగా ఉంటాను కదా, చూడముచ్చటగా ఉన్న నాకు పొగరనమాట. దాంతో ఆంగిర సాధువును చూసి ఎగతాళిగా నవ్వాను, ఎగతాళి చేశాను. దాంతో ఆంగిర సాధువుకు నా మీద కోపం వచ్చి, నీవు మరుక్షణం, నీవు తక్షణం పాముగా మారిపోమని చెప్పి, సర్పముగా మారిపోమని చెప్పి నాకు శాపం పెట్టారు. దానివల్ల నేను ఇలా సర్పముగా జీవించి తిరుగుతున్నాను అని చెప్పి చెప్పాడనమాట ఆ విద్యాధరుడు. అలా చెప్పి మళ్ళీ ఏమంటున్నాడంటే, తండ్రి నాకు ఆంగీరా శాపమైతే పెట్టాడు, కానీ అది నేను ఇప్పుడు శాపముగా భావించుటలేదు. నేను ఇప్పుడు దాన్ని శాపంగా భావించట్లేదు. ఎందుకంటే ఆ శాపమే నాకు కలగకపోతే నేను పాము జన్మ ఎత్తేవాడను కాదు కదా. పాము జన్మ ఎత్తకపోతే నేనిప్పుడు ఈ పాపకృత్యానికి పాలు పడకపోదును కదా. అందువల్ల మీ దర్శనం నాకు కలగకపోవు కదా. మీ దర్శన భాగ్యం చేత, మీ పాద పద్మములు తాకిన చేత నేను ఈరోజు ఇంతటి చక్కటి మోక్షాన్ని చూశాను. కాబట్టి ఇది కదా నాకు కావాల్సింది, ఇంతకన్నా నాకు కావాల్సింది ఏముంది తండ్రి అని చెప్పి నాకు శాప విమోచనం అయింది కదా తండ్రి, మీరు అనుమతి ఇస్తే నేను స్వర్గలోకానికి వెళతాను అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించాడట విద్యాధరుడు. ఆ విధంగా శ్రీకృష్ణ భగవానుడి అనుమతితోటి విద్యాధరుడు తన లోకాలకు తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అయితే మన పెద్దలు అంటారు, మన బ్రతుకులోకి మన జీవితంలో నాలుగు ఉండటం ఒక అదృష్టం అంట. ఏంటంటే ఆ నాలుగు, ఒకటి ఉన్నత కుటుంబంలో జన్మించటం. ఫ్రెండ్స్, ఉన్నత కుటుంబంలో జన్మించటం. రెండవది తెలివితేటలు కలిగి ఉండటం. మూడవది అందంగా పుట్టడం. నాలుగవది ఇష్టవంతులట. ఆ నాలుగు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సద్వంశములో పుట్టుట అంటే మన వంశం ఎంతో మంచి వంశమై ఉండడం అనమాట. అలాంటి గొప్ప వంశంలో మనం జీవించటం ఒక అంటే పుట్టడం ఒక వరం అనమాట. ఒకటి సద్వంశంలో జీవించుట. రెండవది సంపన్నులుగా ఉండుట, అంటే ఏ లోటు లేకుండా, డబ్బుకు కొదవ లేకుండా ఏదంటే అది వచ్చి పడే విధంగా సంపన్నులుగా ఉండడం రెండవది. మూడవది సుందరముగా ఉండడం, అంటే మన రూపు చాలా చక్కని శరీరంతో అందంగా పుట్టడం అనేది మూడవది. నాలుగవది తెలివితేటలు కలిగి ఉండుట, అంటే విద్వాంసుడగుట అనమాట. అంటే విద్య మనకు రావటం. ఓకే, ఈ నాలుగు ఉంటే మన జన్మ చరితార్థం అనమాట. ఇక అంతే, ఇక వేరే చెప్పేది ఏం లేదు. మన జన్మ చరితార్థం అవ్వాలంటే నాలుగు ఉండాలట. ఒకటి సుందరంగా ఉండడం, సంపన్న వంశంలో పుట్టడం, పేరున్న వంశంలో పుట్టడం అంటే సద్వంశంలో పుట్టడం, తెలివితేటలు కలిగి ఉండడం, అందంగా ఉండడం. ఇవి గనక ఉంటే మన జన్మ చరితార్థం. అలాంటి వంశంలో పుట్టి కూడా విద్యాధరుడు అహంకారము అనేది ఇంకొక ఆభరణాన్ని ఉండడం వల్ల ఆయన మనిషి జాతి అంత మంచి మనిషిగా పుట్టి కూడా మళ్ళీ రీగ్రేడ్ అయ్యి తాను పాముగా జన్మించవలసి వచ్చింది. కాబట్టి మనిషిగా పుట్టినంత మాత్రాన ఇక స్వర్గానికో నరకానికో వెళతామని కాదు. మనం గనక తప్పు చేస్తే మళ్ళీ రొటేషన్, మళ్ళీ మనము ఏ పాముగానో పురుగుగానో పుట్టడం జరుగుతుంది. కాబట్టి మనిషి జన్మగా జన్మించి మనం ఏ తప్పులు చేయకుండా ఉంటే మన జన్మ చరితార్థమవుతుంది అని చెప్పటం ఈ యొక్క ఉద్దేశం. ఇలా విద్యాధరుడి నుంచి శాప విమోచనం కలిగినాక ఇక గోపాలురు, గోపబాలికలు, నందమహారాజు, బలరామకృష్ణులు అందరూ ఇక తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు బృందావనమునకు. అలా తిరుగు ప్రయాణంలో అందరూ కూడా శ్రీకృష్ణుని గురించి మాట్లాడుకుంటున్నారట, ఆయన శక్తిని గురించి మాట్లాడుకుంటున్నారట. అమ్మో, అప్పుడు కనుక శ్రీకృష్ణుడు వచ్చి ఉండకపోతే నందమహారాజును ఆ పాము మింగేది కదా, అదృష్టం బాగుంది శ్రీకృష్ణుడు వచ్చాడు, అతనికి శాప విమోచనం ఇవ్వడమే కాకుండా నందమహారాజును కూడా కాపాడాడు, కాబట్టి నందమహారాజు ఈరోజు చావు నుంచి తప్పించుకున్నాడు అని చెప్పేసి అందరూ కూడా శ్రీకృష్ణుని గురించి మాట్లాడుకుంటూ సంతోషంగా ఒకరికొకరు తెలుపుకుంటూ అందరూ బృందావనానికి వెళ్ళారు. ఓకే, ఇలా కొద్ది కాలానికి వారు బృందావనంలో అందరూ కలిసి గోపయువతులు, గోపాలురు, బలరామకృష్ణులు అందరూ కలిసి రసక్రీడ అను కార్యక్రమం మీద అందరూ సంతోషంగా డ్యాన్సులు వేస్తూ ఉన్నారట. ఓకే, అలా డ్యాన్సులు వేస్తూ ఉంటే శ్రీకృష్ణుడిని బలరామకృష్ణుని పైనుంచి శంఖసూరుడు అనే అతను ఒక రాక్షసుడు అనమాట. ఆ రాక్షసుడు చూస్తాడు. చూసి ఇంత గొప్ప యువతులు, బృందావన యువతులు అనమాట, గోపికలు, ఇంత మంచి మంచి గోపికలు వీరితో నా డ్యాన్స్ వేసేది, నాతో కదా వేయాలి, వీళ్లతో కాదు, వీళ్ళ నుంచి నేను దూరంగా తీసుకెళ్తాను అనుకుంటాడు శంఖసూరుడు. అంటే శ్రీకృష్ణుడు దేవుడు అని వాడికి తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇంత మంచి కన్యలు నాతో ఉండాలి కానీ వీళ్ళతో కాదు అని చెప్పేసి ఈ యువతులనందరినీ లాక్కొని పోతున్నాడట శంఖసూరుడు. అలా వెళుతూ ఉంటే ఆ యువతులందరూ కృష్ణ కృష్ణ మమ్మల్ని కాపాడండి అని చెప్పి వేడుకుంటున్నారట బలరామకృష్ణులిద్దరిని. ఇక బలరామకృష్ణులు ఇద్దరు కూడా శంఖసూరుడు ఎమ్మటి పడ్డాడు ఆ యువతుల్ని రక్షించడానికి. అలా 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 వెళ్తూ వెళ్తూ ఎట్లయితేంది, శంఖసూరుడిని పట్టుకొని ఆ యువతులనందరినీ విడిపించారు. యువతులనందరినీ విడిపించినాక వారందరినీ కూడా బలరాముడికి జాగ్రత్త అన్నయ్య అని చెప్పి ఆ యువతులనందరినీ బలరామునికి అప్పగించాడు శ్రీకృష్ణుడు. ఎందుకంటే శంఖసూరుడిని వదిలిపెట్టడం ఆయనకి ఇష్టం లేదు. ఎలా అయినా శంఖసూరుడి పని పట్టాలని అనుకుంటాడు. దాంతో వీళ్ళందరినీ తన అన్నయ్యకి అప్పచెప్పేసి శంఖాసురుణ్ణి పట్టుకొని వెంబడిస్తాడనమాట. అలా వెంబడించేసరికి శ్రీకృష్ణుని శక్తి ఏంటో అప్పటికే గ్రహించేశాడు కదా శంఖాసురుడు. తను పరుగు మొదలు పెట్టేశాడు. శ్రీకృష్ణుడు దొరకకుండా ఉండడం కోసం పరుగు పెట్టుతా ఉన్నాడు అనమాట. అలా ఎంత దూరం పరిగెత్తినా కూడా శ్రీకృష్ణుడు వదలకుండా ఎమ్మటి పడి ఆ శంఖాసురుడి తల మీద పిడికిలితోటి గట్టిగా గుద్దాడట. గుద్దగానే ఎమ్మటే శంఖాసురుడు చనిపోవడం జరిగింది. అతని తల మీదట ఒక వజ్రం ఉందట, విలువైన వజ్రం ఉందట. ఆ వజ్రాన్ని తీసుకొచ్చి, శంఖాసురుడి తల మీద ఉన్న వజ్రాన్ని తీసుకొచ్చి ఈ గోప బాలికలందరి సమక్షంలోనే శ్రీకృష్ణుడు బలరాముడికి గిఫ్ట్గా ఇచ్చాడట, అంటే బహుమతిగా ఇచ్చాడట శ్రీకృష్ణుడు. ఆ విధంగా శంఖాసురుడి బారి నుంచి కూడా యువతులను కాపాడాడు శ్రీకృష్ణుడు. జై శ్రీకృష్ణ. ఇది భగవద్గీతలోని ఒక అధ్యాయం ఫ్రెండ్స్. శివుడు అంబికాదేవిలను దర్శించటం కోసం వెళ్ళిన శ్రీకృష్ణుడు అనమాట. ఓకే, మీకు అందరికీ కథ అర్థమైందని అనుకుంటాను ఫ్రెండ్స్. కథ నచ్చితే, మీకు మంచిగా అర్థమైతే please like, share and subscribe. Thank you for watching. తప్పకుండా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.